హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు ఒక చిన్న కథ విందాం. కథ పేరు జిత్తుల మారి తెలివి. మొదలు పెడదామా? అనగనగా చీమలు దూరని చిట్టడవిలో తిమ్మరాజు అనే జిత్తుల మారి నక్క ఉండేది. అస్సలు కష్టపడకుండా మిగతా జంతువులను మోసం చేస్తూ కాలం గడిపేది. దాని మోసాన్ని గ్రహించి మిగతా జంతువులు దానికి ఆహారం దక్కకుండా చేశాయి. కష్టపడటం చేతగాని ఆ నక్క ఆకులు తింటూ ఉండేది. కొన్నాళ్ళకి బక్క చిక్కిపోయింది. నడవలేని పరిస్థితి వచ్చింది. ఒకరోజు ఆ మార్గంలో వెళ్తున్న పిల్లికి బక్క చిక్కిన నక్క కనిపించింది. అదేంటి నక్క బావా, ఇలా చిక్కిపోయావు అని అడిగింది పిల్లి. తన కష్టాన్ని చెప్పుకుంది నక్క పిల్లికి. ఈ దగ్గరలో ఒక విందు ఉంది అని పిల్లి చెప్పింది. నేను వెళ్తున్నాను, నువ్వు వస్తే ఎవరి కంట పడకుండా కడుపు నిండా తిందాం అని సలహా ఇచ్చింది పిల్లి నక్కకి. పిల్లితో వెళ్ళిన నక్క అక్కడ ఆహారాన్ని కడుపు నిండా తిని పిల్లిని ఇంటి వాళ్లకు పట్టించాలనే ఉద్దేశంతో పెద్దగా గోల పెట్టింది. ఇంతలో ఇంటి వాళ్ళు వచ్చి పిల్లిని నక్కని బంధించారు. వారి నుంచి ఎలాగోలా తప్పించుకున్న పిల్లి ప్రాణాలతో బయటపడింది. పుష్టిగా తిని నక్క పరుగు పెట్టలేక వారి చేతిలో చావు దెబ్బలు తినింది. ఫ్రెండ్స్, కథ విన్నారా? దీనివల్ల మనకు తెలిసిన నీతి ఏంటి? మంచి వారికి చెడు తలపెట్టాలని చూస్తే మనకు చెడే జరుగుతుంది. ఈ కథ మీకు అందరికీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.